నా పేరు పాసర్ల ప్రసాద్ అండి. నేను కాంగ్రెస్ పార్టీ లీడరు మరియు కడప పార్లమెంట్ లో గల జమ్మలమడుగు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అండి.
అటు
నేను నందమూరి అభిమానిని. అలాగే ఇక్కడ ఉన్న యువత నందమూరి అభిమాన సంఘం, ముఖ్యంగా పాసర్ల తరుణ్ ఆదిత్య అయితేనేమి, తిరుపతి శ్రీని అయితేనేమి, మళ్ళీ మన శ్రీనివాస్ రెడ్డి, బంతి శ్రీనివాస్ రెడ్డి అయితేనేమి, పైడ్రాజ్ అయితేనేమి, దాసరి పైడ్రాజ్ అయితేనేమి, మరి వీళ్ళందరూ ఇంకా యువత చాలా మంది ఉన్నారు. ఈ ఎందరో వీరాభిమానులు ఉన్నారు. ఆ వీరాభిమానులందరూ ఈ రోజు నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారి 41వ జన్మదినం సందర్భంగా ఈ రోజున ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం మరియు అరటి పండ్లు పంపిణీ కార్యక్రమం అనేది పెట్టి ఒక సేవా కార్యక్రమాన్ని పెట్టి అతనికి జన్మదిన శుభాకాంక్షలు, 47వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు వీళ్ళందరూ. దానికి నన్ను మరి ముఖ్య అతిథిగా పిలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆనాటి నందమూరి తారక రామారావు గారి వీరాభిమానిని నేను. అతన్ని సినిమాలు చూస్తూ పెరిగాను. అతని పార్టీలోనే 42 సంవత్సరాలు ఉన్నాను. అయితే ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్ పార్టీ ఆదేశం మేరకు నేను కడప పార్లమెంట్లో గల జమ్మలమడుగు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. అయితే నందమూరి తారక రామారావు గారు ఆ రోజున ఎంత సినిమాని ప్రభావితం చేశారో, ప్రజల్ని ప్రభావితం చేశారో, పేదల్ని ప్రభావితం చేశారో, అంతకంటే గొప్పగా ప్రభావితం చేయగల వారసుడు జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే ఎన్టీఆర్ లో గల కొన్ని అప్పుల్లో అతను కేవలం పౌరాణిక నాటకాలకి కొన్నిటికే పరిమితమై ఉండేవారు. కానీ పౌరాణిక సినిమాలకి, జానపద సినిమాలకే ఎక్కువగా పరిమితమయ్యేవారు. కానీ ఇతను అలా కాదు, ఆల్రౌండర్, డాన్స్ చేయగలడు, అన్ని రకాలుగా అద్భుతమైన నటుడు, భారతదేశం గర్వించదగ్గ నటుడు.
అమ్మా, తాగిన వాళ్ళు గ్లాసులో ఉండమ్మా. మీరు అలా నోరెక్కి తాగొద్దమ్మా. పిల్లలు అమ్మా, అమ్మా, వేరే వాళ్ళు తాగండి, నోరు తెరిచి తాగుతుంటారు.
మరి ఇతను అతి త్వరలోనే హాలీవుడ్ లో కూడా ఇతను గొప్ప నటుడిగా వెలుగొందుతాడని మేము కోరుకుంటున్నాం.
ఎవరమ్మా ఇది?
అతని చెప్పండి చెప్పండి.
నాకు ఈ చిన్న డౌట్ సార్.
వేరే గ్లాసులు ఇవ్వండి. ఆ గ్లాసు
ఇప్పుడు మీరు ఎన్టీఆర్ కి వీరాభిమాని అంటున్నారు కదా, అంటే మీరు చెప్పింది కాంగ్రెస్ అంటున్నారు, మరి ఎన్టీఆర్ అయితే మన వీరాభిమాని అంటే టీడీపీ కదా, మరి రెండింటికి?
అవునండి, అదేం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి అధ్యక్షుడు కడప జిల్లాకి, మీకు తెలుసో తెలియదో.
పనిచేశాడు. సమరసింహారెడ్డి ఈ సినిమాలన్నిటికీ అతను బ్యానర్లు కట్టించాడు. కానీ దానికి సినిమా అభిమానానికి రాజకీయానికి సంబంధం లేదు.
ఓకే ఓకే
రాజకీయంగా నేను కాంగ్రెస్ పార్టీ వీర విధేయుణ్ణి, అందులో డౌట్ లేదు. కానీ అభిమానిగా నందమూరి కుటుంబానికే నేను అభిమాని.
సార్, మీ పేరు?
నా పేరు తరుణాదిత్య అండి, పాసల తరుణాదిత్య. సో మేమందరం నందమూరి వీరాభిమానులు. సింహాచలం మా నాన్నగారు అయితే వచ్చి అవ్వచ్చు, మా పూర్వీకుల నుంచి మా బాబాయిలు అయితే అవ్వచ్చు, మేమందరం నందమూరి వంశాన్ని వీరాభిమానులు. ఇలాగే కాదు, ఒక బాలకృష్ణ బర్త్డే అయినా, సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి అయినా, జయంతి అయినా, నందమూరి కళ్యాణ్ రామ్ అయినా, మేము ఏంటంటే వాళ్ళ బర్త్డే ఇలాగా సెలబ్రేట్ చేస్తూ మా వంతు ఏదో మజ్జిగ అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, ఏదో ఒకటి అలా మేము పంపిణీ చేస్తుంటాం.
మీ పేరు?
నా పేరు తిరుపతి శ్రీనమ్మ, జూనియర్ ఎన్టీఆర్ వీరభిమాని.
ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు ఈ కార్యక్రమాలు?
ఈ కార్యక్రమం అయితే ఒక 10 ఏళ్ళుగా చేస్తున్నాం. అంటే ఎక్కడైనా కాదు, వృద్ధాశ్రమంలోనే ఆ పళ్ళు అవి పంచడం, లేకపోతే భారీగా కేక్ కట్ చేయడం, మజ్జిగ ప్యాకెట్లు అవి పంచడం, ప్రతి సంవత్సరం కూడా ఏదో విధంగా చేస్తున్నాం. ఈసారి సింహాచలంలో ఇలాగా కొద్దిగా గ్రాండ్ గా చేయాలని మళ్ళీ కూడా ప్లాన్ చేసుకున్నాం. అలా తరుణాదిత్య ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే అభిమానులందరూ కూడా ఇక్కడికి పిలుచుకొని ఈ యొక్క మజ్జిగ కార్యక్రమం ఎండాకాలం చల్లగా ఉంటది, ఏదో ఒక వీర అభిమాని పేరు మీద చేస్తే నలుగురు మంచి కార్యక్రమం చేస్తే అభిమానులందరూ కూడా ఆనందంగా ఉంటారు.
ఒక మంచి పని చేయాలి.
దానివల్ల ప్రతిఫలం పొందేవారు కూడా సాటిస్ఫై అవుతారనే ఉద్దేశంతో ఈ యొక్క మజ్జిగల కార్యక్రమం పెట్టాం.
ఇక్కడ తెలుగుదేశం ఉన్నారు, అందరూ ఉన్నారు, వైసీపీ ఉన్నారు, అందరూ ఉన్నారు.
అంతేనా?
అందరూ తెలియజేసింది
ఎన్టీఆర్ అభిమానులు.
ఓకే
ఎన్టీఆర్ అభిమానులు అందరూ.
జై ఎన్టీఆర్.
Okay okay.
Nandamuri వీరాభిమాని ఎన్టీఆర్ దావని, బాలకృష్ణ దావని ఎవరిదైనా సరే ఇలాగ మజ్జిగి ఏదైనా పంపిణీ చేస్తాం. అలాగే టీడీపీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని.
మీ పేరు?
నా పేరు హరికుమార్ అండి, సాలా హరికుమార్. ముఖ్యంగా ఈరోజు మా నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాసర్ల తరుణ్ ఆధ్వర్యంలో, మా బావ తిరుమల శ్రీను ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ పంపిణీ జరగబడుతుంది. ఒకే ముక్క చెప్పగలను నేను, జూనియర్ ఎన్టీఆర్ అనేవాడు రాబోయే కాలానికి కాబోయే సీఎం. ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులతో మా అన్నయ్య ఎన్ని నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ కి కాబోయే సీఎం అన్నయ్య.
ఓకే, చూసారు కదండి, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
జై ఎన్టీఆర్.